Supreme Tea. Supreme Charge.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు నోబెల్ బహుమతి రాలేదు. ఈ సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతి వెనిజులాలో విపక్ష నేతగా ఉన్నటువంటి, అక్కడి ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాటం చేసినటువంటి అక్కడి విపక్ష నేత మరియా కొరీనాకి నోబెల్ శాంతి బహుమతి 2025 సంవత్సరానికి వచ్చింది. కానీ డొనాల్డ్ ట్రంప్కు రాలేదు. ఆయన చాలా ఆశలు పెట్టుకున్నాడు, ఈసారి ఎలాగైనా నాకే వస్తుంది, నేను చాలా యుద్ధాలు ఆపేశాను అని హోప్స్ పెట్టుకున్నటువంటి ట్రంప్కు నిరాశే మిగిలింది. అసలు ట్రంప్కి నోబెల్ బహుమతి ఎందుకు రాలేదు, ఎందుకు ఇవ్వలేదు? 5 ప్రధాన కారణాలను ఒక్కసారి మనం పరిశీలిస్తే, ఆయన మాటి మాటికి మొదటిది ప్రస్తావిస్తే యుద్ధాలు నేనే ఆపానంటూ ప్రగల్భాలు పలికినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ప్రతి యుద్ధాన్ని కూడా నేనే ఆపేశాను, ఇప్పటి వరకు 8 యుద్ధాలు ఆపానంటూ ఆయనంతటా ఆయనే సొంత డబ్బా కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని నేనే ఆపానంటాడు, తర్వాత సెర్బియా కొసావో యుద్ధాన్ని నేనే ఆపానంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అంతెందుకు, భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధాన్ని నేనే ఆపేసుకున్నాను. ఒకవైపు మనం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈ యుద్ధాన్ని మీరు ఆపలేదు, మీరు ఎందుకు అట్లా ప్రచారం చేసుకుంటా ఉన్నారు, మా రెండు దేశాల సైనిక ప్రతినిధులు యుద్ధాన్ని ఆపాయి అని చెప్పినప్పటికి కూడా వినిపించుకోకుండా కేవలం డప్పు కొట్టుకునే దాంట్లో భాగంగా యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ఏదైతే ప్రగల్భాలు పలికాడో అది ఒక ప్రధాన ప్రతిబంధకంగా మారింది ఆయనకి నోబెల్ బహుమతి రాకపోవటానికి. ఇంకా ట్రంప్ ప్రచారానికి అసలు గుర్తింపు దక్కలేదు. ట్రంప్ ఏదైతే ప్రచారం చేసుకుంటా ఉన్నాడో కనీసం ఏ దేశం కూడా గుర్తించలేదు, 1-2 దేశాలు మినహా. అంటే ఆ దేశంతో ఎవరైతే ట్రంప్తో ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో, ట్రంప్తో ఎవరైతే అవసరం ఉందో, పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు, తర్వాత ఇంకొన్ని దేశాలు, ఇజ్రాయెల్ లాంటి దేశాలు కావచ్చు, వాళ్ళు ఏదో ప్రస్తావించుకున్నారు ట్రంప్ ఏదో కొంత పని చేశాడని చెప్పి, అది కూడా ఒత్తిడితో, ట్రంప్ ఒత్తిడి చేస్తేనే వీళ్ళు చెప్పినట్టుగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ని వైట్ హౌస్కు పిలిపించుకుని లంచ్ పెట్టించి ఈ విధంగా ప్రకటన ఇప్పించుకున్నాడు. అన్నీ కూడా నాకేంటి అన్న వాదనతోనే డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా స్వార్థంగా ఆలోచించి తనకు నోబెల్ శాంతి బహుమతి ప్రతిపాదన కొన్ని దేశాలతో ఇప్పించుకున్నాడు. ఇందులో నిజాయితీ లేదని చెప్పి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చే కమిటీకి అర్థమైంది. కాబట్టే అతనికి నోబెల్ శాంతి బహుమతి రాలేదు. ఇది ఒక ప్రధానమైనటువంటి అడ్డంకి, ఒక కారణంగా కనిపిస్తోంది. ఇంకొకటి, వాస్తవానికి కొన్ని యుద్ధాలు ఇంకా ముగింపుకు రాలేదండి. అయినప్పటికీ కూడా ఇంకా భవిష్యత్తులో కొన్ని జరిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది, ఆపే ప్రయత్నం చాలా వరకు చేస్తూ ఉన్నాడు. రష్యా యుద్ధం ఆగితే గనక నోబెల్ శాంతి బహుమతి నాకు వచ్చినట్టే అని చెప్పి చాలా స్పష్టంగా సందర్భాల్లో మాట్లాడాడు డొనాల్డ్ ట్రంప్. కానీ రష్యా ఇంకా దాడులు చేస్తానే ఉంది. నోబెల్ శాంతి బహుమతి ప్రకటన చేసే రోజు కూడా రష్యా యుక్రెయిన్ మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఇంకా చాలా దేశాల్లో యుద్ధ పరిస్థితులు ఉన్నాయి, అవి ఆగిపోయినాయి, భవిష్యత్తులో ఇంకా యుద్ధం జరిగే అవకాశం ఉంది. అలాంటి వాటిని కూడా నేనే అక్కడ శాంతి జపం చేశాను, అక్కడ శాంతి రావటానికి వాళ్ళు ప్రస్తుతానికి వెనకడుగు వేయటానికి నేనే కారణం అని చెప్పి ఇలాంటి అబద్ధపు ప్రచారాలు ఏవైతే చేసుకున్నాడో డొనాల్డ్ ట్రంప్, ఇది కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇలాంటి కారణాలు ఇంకా చాలానే ఉన్నాయి. శాంతి మంత్రం జపించడం, కొన్ని దేశాల మీద అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఆ దేశాలు ఇబ్బంది పట్టడానికి కూడా కారణమయ్యాడు. ఇంకొకటి, దేశాల మధ్య యుద్ధాన్ని రెచ్చగొట్టడం, దేశాలను యుద్ధాన్ని రెచ్చగొట్టి తర్వాత ఆ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ప్రయత్నాలు చేయటం, ఇది కూడా ఒక నిర్ణయం. ఫర్ ఎగ్జాంపుల్, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని తీసుకుంటే ఇరాన్ మీద B-2 బాంబర్లతో అక్కడ అణు వార్ హెడ్లను పూర్తిగా పేల్చేసినటువంటి పరిస్థితి ఉంది. శాంతిని కోరుకునే వ్యక్తి, శాంతంగా ఉండాల్సింది అని చెప్పాల్సినటువంటి వ్యక్తి ఈ విధంగా యుద్ధాన్ని చేసినట్టే కదా, అక్కడ హింసను ప్రేరేపించినటువంటి పరిస్థితే ఉంది కదా. మరి ఇతను ఏ విధంగా అర్హుడు? సో ఇవి కూడా కొన్ని కారణాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దేశాలను ఇబ్బందుల్లోకి నెట్టడం, కొన్ని దేశాలను రెచ్చగొట్టడం, తాను రెచ్చగొట్టి యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో మళ్ళీ బలవంతంగా ఒత్తిడి తీసుకొచ్చి ఆపివేయటం, ఇది కేవలం డొనాల్డ్ ట్రంప్ ఒక మైండ్ సెట్తో నాకు నోబెల్ శాంతి బహుమతి రావాలంటే ఏం చేయాలి, ఒక టాస్క్ పెట్టుకున్నాడు. ఆ టాస్క్ ప్రకారం నడిచినటువంటి పరిస్థితి ఉంది. సో దాంట్లో భాగంగానే ఒక ప్లాన్డ్ ప్రకారం ఇతను ఆ శాంతి బహుమతి కోసం పనిచేశాడు తప్పించి అతని పనిలో నిజాయితీ లేదు. ఇది ఒక ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పేలటం. నోబెల్ శాంతి బహుమతి అందుకునే వ్యక్తి నిస్వార్థంగా కనిపించాలి, అహింసా మార్గంలో కనిపించాలి, ఎవరిని కూడా అసలు ఎలాంటి కారణం లేకుండా దూషణకు దిగరాదు. సో అలాంటి నిజాయితీ పరులకు ఇస్తారు. కానీ డొనాల్డ్ ట్రంప్ గతంలో 2009వ సంవత్సరంలో మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాకు నోబెల్ శాంతి బహుమతి రావటాన్ని ఈయన తీవ్రంగా తప్పుపట్టిన పరిస్థితి ఉంది. ఒబామా ఏం పీకాడని, అమెరికాకి ఏం చేశాడని అతనికి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది. అలాంటి వాళ్ళకే ఇస్తారు, మాకెందుకు ఇవ్వరు, నేనెంత శాంతి చేస్తున్నా, ఇప్పటికి 9 యుద్ధాలు ఆపేశానని చెప్పి ఈ అవాకులు చవాకులు పేలటాన్ని కూడా నోబెల్ శాంతి కమిటీ అనేది చాలా స్పష్టంగా నిశితంగా గమనించి పరిశీలించి డొనాల్డ్ ట్రంప్కు ఈసారి బహుమతి ఇవ్వలేదు అన్నది కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి దక్కించుకున్నటువంటి మరియా కొరీనా, వెనిజులా విపక్ష నేత, మహిళా నాయకురాలు, ఆమెకి ఎందుకు వచ్చింది అన్నది కూడా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ప్రజల ప్రజాస్వామ్య హక్కుల కోసం కొరీనా పోరాటం చేశారు. అవి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఒక్క నిమిషంలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. 1992వ సంవత్సరంలో వీధి బాలలు, అనాథ చిన్నారుల కోసం ఆమె పోరాటం చేశారు. అటేనియా ఫౌండేషన్ స్థాపించి బాలల కోసం అలుపెరగని కృషి చేశారు. వెనిజులాలో ప్రజాస్వామ్య హక్కుల కోసం ఆమె పోరాటం చేశారు. 2002లో సుమేట్ అనే ఒక సంస్థను స్థాపించి ప్రజల ఓటింగ్ హక్కులను కాపాడారు. పారదర్శకంగా ఓటింగ్ జరిగే విధంగా నిరంతరం ఆమె ప్రయత్నం చేశారు. తర్వాత వెంటే వెనిజులా అనే ఒక పొలిటికల్ పార్టీ స్థాపించారు.
2014లో వెనిజులా మీద తీవ్రమైనటువంటి ఆందోళన జరుగుతోంది. 2014 సంవత్సరంలో అక్కడ పౌరుల హక్కులు అణచివేయబడుతున్నాయి, నియంతృత్వం కొనసాగుతుంది. అలాంటి సమయంలో పనామాలో జరిగినటువంటి ఆర్గనైజేషన్ ఆఫ్ అమెరికన్ స్టేట్స్ సదస్సులో అక్కడ ఆ దేశం ఉన్న పరిస్థితులను చాలా ధైర్యంగా ప్రస్తావించారు. అలాంటి గొప్ప పోరాట పటిమ చేశారు. అయితే ఆ దేశ పాలకులు మన దేశం గురించి నువ్వు బయట ఆ విధంగా మాట్లాడతావని చెప్పి ఆమె అణిచివేసే ప్రయత్నం చేశారు. అసలు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండటం కోసం అనర్హత వేటు వేశారు. 15 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయొద్దని చెప్పి ఆమె మీద చాలా నియంతృత్వంగా, కక్షపూరితంగా అక్కడ పాలకులు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ చిరునవ్వుతో స్వీకరించి కొరీనా ఇంకా ఆమె ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఆ దేశం కోసం గట్టిగా నిలబడ్డారు. నాకు నా దేశ పౌరులు ముఖ్యం, నా దేశ పౌరుల హక్కులు ముఖ్యం, ప్రజాస్వామ్య హక్కులు ముఖ్యం అంటూ ఆమె అలుపెరగనటువంటి పోరాటం చేశారు. అందుకోసం ఆ దేశం కోసం గట్టిగా నిలబడ్డ నాయకురాలని చెప్పి నోబెల్ శాంతి కమిటీ ఆమె పేరును ప్రతిపాదించి ఆమెకి నోబెల్ శాంతి బహుమతి 2025 సంవత్సరానికి ప్రదానం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కొరీనా వైపు ఐక్యత కనిపిస్తోంది, కొరీనా వైపు పోరాట పటిమ కనిపిస్తుంది, ఆ దేశ ప్రజల హక్కుల కోసం కనిపిస్తోంది, ఆ దేశాన్ని ఐక్యం చేసే ఉద్దేశం కనిపిస్తుంది. కానీ డొనాల్డ్ ట్రంప్ వైపు ఏం కనిపిస్తోంది? డొనాల్డ్ ట్రంప్ కేవలం తన స్వార్థపూరిత నిర్ణయాల కోసం, తన శాంతి బహుమతి కోసం యుద్ధాలను, దేశాలను రెచ్చగొట్టి దాన్ని చల్లార్చేటువంటి ప్రయత్నం తాను చేస్తున్నట్టుగా చూపించుకోవటం, ఇతరుల్ని దూషించటం, ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ విభజించడం కనిపిస్తోంది, మనుషుల్ని, దేశాల్ని విభజించి రెచ్చగొట్టే పరిస్థితి కనిపిస్తోంది. మరియా కొరినా వైపు ఐక్యత కనిపిస్తోంది, ఆ దేశ ప్రజల హక్కులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఈ రెండింటి మధ్య తేడా, ఈ రెండు నాయకుల మధ్య తేడా. అందుకే శాంతి బహుమతి అనేది వెనిజులా విపక్ష నేత అయినటువంటి మరియా కొరినాకి దక్కింది, డొనాల్డ్ ట్రంప్కి దక్కలేకపోవటానికి అది కారణం.